ప్రభునందు సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా యొక్క వందనములు. మనుషులు ఎట్లు ఆత్మీయంగా పతనమవుతున్నారు అన్న సంగతిని రోమపత్రిక 1వ అధ్యాయము 18వ వచనం నుంచి 32వ వచనాలు మధ్య ఉన్నటువంటి సారాంశాన్ని ఆలోచన చేద్దాము. మొదటిగా, దేవుని సత్యాన్ని అడ్డగించటం వల్ల మనుషులు ఆత్మీయంగా పతనమవుతున్నారు. రోమపత్రిక 1వ అధ్యాయము 18వ వచనము. రెండోదిగా, హృదయము అంధకారం కావటం వల్ల, అనగా దేవుని జ్ఞానం లేకపోవటం వల్ల ఆత్మీయంగా పతనమవుతున్నారు. మూడు, హృదయ దురాశలు. హృదయ దురాశల వల్ల ఆత్మీయంగా పతనమవుతున్నారు. రోమపత్రిక 1వ అధ్యాయము 24వ వచనము. తుచ్చమైన అభిలాషలు. నాలుగోదిగా, తుచ్చమైన అభిలాషలు కలిగి ఉండటం వల్ల మనుషులు ఆత్మీయంగా పతనమవుతున్నారు. రోమపత్రిక 1వ అధ్యాయము 26వ వచనము. ఐదోదిగా, చెడ్డ లక్షణాలు కలిగి ఉండటం వల్ల, చెడ్డ లక్షణాలు అనగా తుచ్చమైన అభిలాషలు, దురాశలు, అంధకారము, సత్యాన్ని అడ్డగించటం వల్ల, దేవునికి చోటు ఇవ్వకపోవటం వల్ల దేవుడు భ్రష్ట మనసుకు అప్పగించడం అన్నది జరుగుతుంది. భ్రష్ట మనసుకు అప్పగించేసినప్పుడు మనిషి తాను చేసేది మంచో చెడో తెలియకుండా చేస్తుంటాడు పనులన్నీ. అందువల్ల మంచికి చెడుకి తేడా తెలియకపోవటం వల్ల ఆత్మీయంగా పతనమవుతున్నారు. చెడ్డ లక్షణాలు, ఆత్మీయంగా పతనమవటానికి చెడ్డ లక్షణాలు కలిగి ఉండటం. చెడ్డ లక్షణాలు అనగా రోమపత్రిక 1వ అధ్యాయం 29వ వచనంలో, అటివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమను వాటితో నిండు వారై కొండెగాండ్రును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులు నైరి అనగా ఇట్టి కార్యాలు ఎవరైతే చేస్తారో వారందరూ కూడా చెడ్డ లక్షణాలు కలిగి ఉన్నవారు. ఈ చెడ్డ లక్షణాలు కలిగి ఉండటం వల్ల ఆత్మీయంగా ఎదగలేకపోవటం అనేది జరుగుతుంది. ఇవన్నీ కలిగి ఉండటం వల్ల, ఈ చెడ్డ లక్షణం కలిగి ఉండటం వల్ల ఆత్మీయంగా మరణించి ఉంటారు. ఆత్మీయ మరణం అన్నది పొందుకొని ఉంటారు, ఆత్మీయంగా చనిపోయి ఉంటారు. రోమపత్రిక 1వ అధ్యాయము 32వ వచనం. ఇట్టి కార్యములను అభ్యసించు వారు అందరూ వారు మరణమునకు తగిన వారు. అందువల్ల దేవుని సత్యాన్ని అడ్డగించటం వల్ల, హృదయ అంధకారం వల్ల, హృదయ దురాశల వల్ల, తుచ్చమైన అభిలాషలు కలిగి ఉండటం వల్ల దేవుడు భ్రష్ట మనసుకు అప్పగించడం అన్నది జరుగుతుంది. భ్రష్ట మనసుకు అప్పగించడం వల్ల మంచికి చెడుకి తేడా తెలకపోవడం అన్నది జరుగుతుంది. ఇలాగా ఈ చెడ్డ లక్షణాలు ఎవరైతే కలిగి ఉంటారో వారు ఆత్మీయ మరణం అన్నది ఆత్మీయంగా మరణించుకుంటారు. మరణించిన వారు మనుషులు ఆత్మీయంగా ఎదగలేకపోవటానికి కారణమవుతుంది అనమాట. అందువల్ల మనుషులు ఆత్మీయంగా ఈ విధంగా ఇట్టి కార్యక్రమాలు చేయటం వల్ల ఆత్మీయంగా పతనమవుతున్నారు. అందరికీ వందనములు.